నలభై రోజుల నుంచి ఈ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు హాస్పిటల్ విద్యని వైద్యని ప్రైవేటైజేషన్ మీద ఈ సంతకాల సేకరణ కొన్ని నియోజకవర్గంలో దిగ్విజయంగా జరిగింది దాన్ని పూర్తిగా డిజిటలైజ్ చేసి మరి మరొక విధంగా భౌతికంగా కూడా దాన్ని పట్టుకుని గవర్నర్ గారిని రేపు పదిహేడో తారీఖు వెళ్ళడానికి రేపు పదో తారీఖు జిల్లా హెడ్ క్వార్టర్ కాకినాడలో భారీగా వాటిని చూసుకుని సౌండ్ దేబెట్టడానికి హెడ్ క్వార్టర్ నుంచి బయటికి దయబెట్టడానికి డిసైడ్ చేస్తాం అదేవిధంగా ప్రభుత్వం మరి ఎన్నడూ లేని విధంగా ఆఖరికి తెలంగాణ మూమెంట్ లో కానీ లేకపోతే ఏ ఒక్క ఉద్యమంలో లేని విధంగా ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా సిస్టమేటిక్గా ఏ పేపర్కి ఆ పేపర్ ఏ షీట్కి ఆ షీట్ మీద ప్రజలు సంతకం చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ వేసి మేము పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి మాకు ఇష్టం లేదని చెప్పేసి మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ ప్రైవేటైజేషన్ చేయడం ఇష్టం లేదని చెప్పేసి జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కానీ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఒంటే కోపలకే పోయి పరిస్థితి మనం చూస్తున్నాం ఎందుకంటే ఐదు వేల రూపాయలకి ఒక మెడికల్ కాలేజ్ సుమారు వెయ్యి కోట్ల రూపాయలు విలువైన విద్యా వైద్యాన్ని ఐదు వేల రూపాయలకి మరి ఈరోజు తన నచ్చిన మనుషులకి ఇచ్చేసుకోవడం జరుగుతుంది అదే తప్పు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది నిరసన కళ వెలివెత్తి వాళ్ళ నిరసన తెలియజేస్తే మరి ఆ కాలేజీలో పనిచేసి స్టాఫ్ కూడా ప్రైవేట్ కాలేజీలో ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ కాలేజీలో పనిచేసి స్టాఫ్ అందరికీ కూడా మరి నెలకి ఐదు ఆరు కోట్ల రూపాయలు జీతాల కింద కూడా ప్రభుత్వం స్పెషల్ బొనంజా కూడా ప్రకటించడం జరుగుతుంది మరి ఒకసారి ఈ రాష్ట్ర ప్రజల నిరసన గణాన్ని మరి పరిపాలన చేసే వాళ్ళు ఒకసారి గమనించాలి మరి మనం రీసెంట్ గా చూస్తున్నాం ఇండిగో పరిస్థితి ఎలా వచ్చిందో మరి దంప గుర్తుగా ప్రైవేటైజేషన్ చేసేస్తే అరవై పర్సెంట్ పైగా మరి విమానాలు అతని చేతుల్లో ఉంటే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించే పరిస్థితి మనం చూస్తాం మరి విద్యా వైద్యాన్ని కూడా వైద్యం విద్యను కూడా ప్రైవేటైజేషన్ చేస్తే మరి వీళ్ళందరూ ఏకమై మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బెదిరించరు అని చెప్పేసి మీకు ఏమైనా నమ్మకం ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను ఇప్పటికే విద్యావ్య చూస్తున్నాం ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ స్కూల్స్ ఏ విధంగా జనాలని ఫీజులతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం వైద్యులను కూడా చూస్తున్నాం దాన్ని ఇంకా మనం ముంచేసుకుని పోతే మరి ఈ రాష్ట్రాన్ని మనం ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మరి ప్రజాధం కాబోతుంది ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా